మెస్సియా మినిస్ట్రీస్ వారు సమర్పించు మెస్సియా మార్గం.
ఒక ఊర్లో ఒక యవనస్తుడు ఉన్నాడు. ఈ యవనస్తుడు అసలు ఏసయ్య అంటే గిట్టదు యవనస్తుడికి. ఏసై అంటే మంట, కోపం. కొంతమంది ఉంటారుగా ఇలా. సరే, ఎలా కుదిరిందో ఏమో కానీ ఈ అబ్బాయికి పెళ్లి చేశారు. ఈ అబ్బాయికి వచ్చినటువంటి భార్య పక్కా ఏసయ్య భక్తురాలు. ఇతనేమో ఏసయ్య అంటే అసలు గిట్టదు, ఆ అమ్మాయేమో ఏసయ్య భక్తురాలు. పొద్దున్న లెగిస్తే ప్రార్థన చేసుకుంటుంది, రాత్రి పడుకోబోయే ముందు ప్రార్థన చేసుకుంటుంది. ఏసయ్య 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 నామస్మరణే ఆ అమ్మాయికి జీవితం. మరి ఎట్లా కుదిరి ఎట్లా చేశారో పెద్దవాళ్ళు కానీ ఇద్దరికి చేశారు. సరే, మొదటి మూడు రాత్రులు సరే ఎలా గడిచిపోయింది. ఆ తర్వాత నుంచి ఈ అమ్మాయి ప్రవర్తన ఇతనికి అసలేం నచ్చట్లా. ఏంటి ఈ అమ్మాయి ఏసయ్య అంటది, అసలు ఏసయ్య అంటేనే ఈయనకి ఒళ్ళు గగురు పొడిచిద్ది. మా నువ్వు అలా అనకూడదు అన్నాడు. ఈ అమ్మాయి ఊరుకోల. అయ్యా ఏసయ్య, నేను చిన్నప్పటి నుంచి నేను సండే స్కూల్కి వెళ్ళేవాడిని, దాన్ని నా సేవకుడి మాటలు వినేవాడిని. నా ఏసైని నేను నా ఏసై లేకుండా నేను ఉండలేను, నా ఏసైకి ప్రార్థన చేసుకోకుండా నేను ఉండలేను అని చెప్పేసింది కరాఖండిగా. ఏం చేస్తాడు భర్త, కొట్టడం తప్పితే ఇంకేం చేయలేడుగా. ఏంటంటే మగవాళ్ళకి అసలు బలం ఉంటుంది కదా, ఇక కొంచెం అహంభావం ఉంటుంది నేను మగాన్నని. ఇక భార్యని కొట్టడం ప్రారంభం చేశాడు. ఆ అమ్మాయి ఒకే ఒక మాట అంది, మగవాడిగా నా మొగుడుగా కొట్టటం నీ నైజం, ఆడమనిషిగా నీ భార్యగా ఒక స్త్రీగా ఏసైని నమ్ముకున్నటువంటి క్రైస్తవ విశ్వాసిగా ప్రార్థన చేయటం నా నైజం, నా ఊపిరి. నువ్వు కొట్టు, నేను కొట్టించుకుంటా నా ఏసై కోసం, ప్రార్థన మాత్రం మాననంది. చాలా కోపం వచ్చింది. ఇక ఒకానొక రోజు ఏం చేశాడంటే ఇంట్లో నుంచి గెంటేశాడు బయటికి. నువ్వు నా ఇంట్లో ఉండటానికి అంటే ఏసై అంటే కోపం అనేది ఒక పక్కన పెడితే అసలు ఇతని మాట వింటలేదని ఇతనికి కొంచెం మగవాళ్ళకి అహంభావం ఏంటంటే నా మాట వినాలి ముందు అసలు.
తర్వాత ఆలోచిద్దాం, అసలు ఈ అమ్మాయి యేసయ్య అని ప్రార్థన చేసేది పక్కన అసలు నా మాట వింటలేదు అనే ఒక రకమైనటువంటి గర్వం వచ్చేసింది ఇతనికి. ఇంట్లో నుంచి బయటికి నెట్టేసాడు. బయటికి వెళ్ళిపోయింది, పుట్టింటికి వెళ్ళిపోయింది. పుట్టింటికి వెళ్ళిపోతే నానా ఇక చుట్టుపక్కల వాళ్ళు మాట్లాడతారుగా, ఏందమ్మా వచ్చేసిందా, అప్పుడే అయిపోయిందా, నాలుగు రోజులు సంబడం, పెళ్ళి పెటాకులు అయిపోయిందా, అది ఇదని నానా మాటలు అంటున్నా ఈ అమ్మాయి ఏం పట్టించుకోవట్ల, ప్రార్థన చేస్తుంది. తల్లిదండ్రులకు విషయం చెప్పింది ఇదమ్మని. తల్లిదండ్రులు కూడా బాధపడ్డారు. కానీ కొంచెం లోబడాలి కదమ్మంటే నా దేవుడే నన్ను నడిపిస్తాడు అని చెప్పి తల్లిదండ్రులకు చెప్పుకుంది, ప్రార్థన చేస్తూ ఉంది. నిజంగా జరిగిందండి. నేను విన్నప్పుడు చాలా అద్భుతంగా అనిపించింది. సరే అని చెప్పి అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఇక్కడ ఇతని ఫ్రెండ్స్ కొంచెం హేళనగా మాట్లాడుతున్నారు. ఎరా ఏమైందిరా, నీ భార్య పుట్టింటికి వెళ్ళింది ఏంది, ఏంది విషయం ఉంటారు కదా పోకిరి బ్యాచ్, పోకిరి మాటలు మాట్లాడుతున్నారు, గాలి మాటలు మాట్లాడుతున్నారు. ఇతనికి కొంచెం బాధ అనిపిస్తుంది, ఎక్కడో ఆత్మాభిమానం దెబ్బతింటుంది. ఇలా కాదు, నా భార్యని బతకనీయకూడదు, అసలు బ్రతికి ఉండి పుట్టింటి దగ్గరుంటే నేను ఇక్కడ మాటలు పడాలి. అసలు ఈ అమ్మాయిని చంపేశాను అనుకో, చచ్చిపోయిందనుకో, ఏ బాధ లేదు, నేను ఈ మాటలు పడలేను. ఒక సాతాను ప్రేరేపణలు అన్నమాట. అలా సాతాను ప్రేరేపిస్తూ ఉంటే ఇక చంపాలని నిర్ణయం చేసుకున్నాడండి. నిర్ణయం తీసుకొని ప్రేమగా ఫోన్లో మాట్లాడి, అమ్మ ఈరోజు మీ ఇంటికి వస్తున్నాను, మీ ఇంట్లో ఉంటాను, నిన్ను తీసుకొని వస్తానులే, సరే ప్రార్థన చేసుకోలే అంటే ఇతని మనసులో ఏముంది, చంపాలన్న ఆలోచన ఉంది అని చెప్పి ఏదో మొత్తానికి సిద్ధం చేసుకున్నాడు. ఏ విషయమో ఏదో మొత్తానికి కొని జాగ్రత్తగా పెట్టుకొని బ్యాగ్ సర్దుకొని వెళ్ళాడు. ఆ రోజు వెళ్ళాడు. చక్కగా అమ్మో అల్లుడు వచ్చాడని చెప్పేసి అత్తమామ చక్కగా ఆహ్వానించారు, మంచి కూర వండారు, చక్కగా పెట్టారు. ఈ రాత్రి ఎలాగైనా చంపేయాలి, ఈ రాత్రి చంపేసి నేను వెళ్ళిపోవాలి, అది అతని యొక్క ఉద్దేశం. సరే చక్కగా భోంచేశాడు, వాళ్ళందరూ భోంచేశారు. భార్య చాలా సంతోషించింది, అమ్మో నా భర్త తిరిగి వచ్చాడని చెప్పి. అతను లోపల ఉన్న కుట్ర తెలియదుగా. పడుకున్నారు. పడుకున్న తర్వాత ఇతనికి చంపటానికి లెగవబోతూ ఉండగా ఈ చేయి పనిచేయలా. దేవునికి స్తోత్రం. ఈ చేయి పనిచేయట్లా, పక్షవాతంలో ఒక జాలులాగా వచ్చేసింది చెయ్యి అంతా, కాలంతా పనిచేయట్లా, బాగా జాలు పీకుతుంది చెయ్యి కాలు. ఇతనికి ఏం అర్థం కాల, ఎంత విపరీతంగా అసలు లెగవలేకపోతున్నాడు. పక్కనుంది మాయ మాయ అని లేపాడు. ఆ అమ్మాయి లేచింది. ఏమైంది ఏమైంది, ఏందమ్మా ఈ లెగవట్లేదు, అసలు ఈ చెయ్యి లెగవట్లేదు, ఒక పక్షవాతం లాగా వచ్చేసింది. ఒక ఈ పార్ట్ పార్ట్ అంతా జాలు, చెయ్యి లెగవట్లా.
ఏం అర్థం కాల అమ్మాయికి కూడా. వెంటనే లేచి ఆ అమ్మాయి ఆ అమ్మాయి సహజంగా ఏం చేస్తుంది, ముసుగేసేసింది. ముసుగేసి, ప్రభువా ఏంటి ప్రభువా, ఏం జరిగిందయ్యా నా భర్తకి, రాక రాకొచ్చాడు, నా కోసం వచ్చాడు, నన్ను తీసుకెళ్ళటానికి వచ్చాడు, ఏంటి ప్రభువా ఇలా జరిగిందని కన్నీరు ఇక కన్నీరు కార్చడం ప్రారంభం చేసిందండి. కన్నీరు కార్చి, ప్రభువా నేను ఇక అన్నపానాలైనా మానేసి నీ సన్నిధిలో ఆ మందిరంలో ప్రార్థన చేసుకుంటానయ్యా, నా భర్తకు మాత్రం తగ్గించయ్యా, నా భర్త. ఆ అమ్మాయికి కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు ఆ అమ్మాయికి తెలియజేస్తూ ఉన్నాడు, మా నీ భర్త నీ మీద ప్రేమతో రాలా, నిన్ను చంపటానికి వచ్చాడు, అందుకే ఈ పరీక్ష పెట్టాను. అమ్మాయికి దేవుడు మాట్లాడాడు. అమ్మాయికి తెలిసినా కూడా అమ్మాయి ఒకటే ప్రార్థన చేసింది, అయ్యా నా భర్త ఆరోగ్యంగా ఉండాలి, నా భర్త లెగవాలి, నన్ను చంపినా పర్వాలా, నా భర్త నా ఇంటికి వచ్చాడు, నా ఇంటి నుంచి క్షేమంగా వెళ్ళాలి అని కన్నీరు కార్చి దేవునితో పోరాడి ప్రార్థన చేసిందండి. దేవునికి స్తోత్రం. ఈ అమ్మాయి కన్నీటితో ప్రార్థన చేస్తానే ఉంది. నాకు కూడా ఆశ్చర్యం వేసింది వింటే. ఆ భర్త అలాగే పడుకొని నిద్రలోకి వెళ్ళిపోయాడు. తెల్లారి పొద్దున క్షేమంగా లేచాడు ఆ భర్త. దేవునికి స్తోత్రం. ఏ జాలు లేదు, కాలు జాలు లేదు, ఏమి లేదండి. విషం ఎటు పోయిందో, ఇతని ఆలోచనలు ఎటు పోయినాయో. తెల్లారి పొద్దున మంచిగా లేచాడు. లెగిసి చూసుకుంటున్నాడు, చేయి చూసుకుంటున్నాడు, కొట్టుకుంటున్నాడు, కాలు చూసుకుంటున్నాడు, అంత బాగానే ఉంది. రాత్రి జాలు ఏమైంది, ఎందుకు వచ్చింది రాత్రి జాలు, ఆ నొప్పి ఎందుకు వచ్చింది, అసలు లెగవలేదు నా చెయ్యి. అప్పుడు అర్థమైంది అతనికి, నా భార్య దేవుడు గొప్ప దేవుడు. దేవునికి స్తోత్రం. నా భార్య దేవుడు గొప్ప దేవుడు, నా భార్య ప్రార్థన చేస్తున్న దేవుడు గొప్ప దేవుడు, అందుకే రాత్రి నాకు ఈ కాలు చెయ్యి పనిచేయలేదు అని చెప్పి అతను కూడా ఆ అమ్మాయితో ఏకీభవించి, అమ్మాయి నేను కూడా నీ దేవుడు ఎంత గొప్ప దేవుడో నాకు రాత్రి అర్థమైంది అమ్మాయి, నిన్ను చంపటానికి వచ్చాను నేను, ఇదిగో ఇది తీసుకొని వచ్చాను నిన్ను చంపాలని, కానీ నీ నువ్వు ప్రార్థించిన దేవుడు గొప్ప దేవుడు అని చెప్పి ఆ అమ్మాయిని క్షమాపణ కోరుకొని ఆ అమ్మాయిని తీసుకొని ఇంటికొచ్చి చక్కగా ఇద్దరు కలిసి దేవుని మందిరానికి వెళ్తా దేవుని కృపలో ముందుకు సాగారంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకు చెప్పానంటే దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలు, దేవునికి ప్రార్థన చేసే బిడ్డలు, వారి ప్రార్థన వ్యర్థంగా పోదండి. దేవుడు అద్భుతంగా కార్యాలు చేస్తాడు వారి జీవితంలో. మనం చేయాల్సింది ఏంటంటే ప్రార్థన చేయటమే. ఇంకా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే ఇంకా దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.